Good morning friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసారు, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ఈరోజు కూడా మరికొన్ని చీరలు, మరికొన్ని డిజైన్స్తో మీ ముందుకు వచ్చాను. ఈ కస్టమరు మా చిన్నమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ అనమాట. తను మన యూట్యూబ్ ఛానల్ చూసి, ఓకే పుష్ప అంటే చంద్రలేఖ వాళ్ళ మమ్మీ అని చెప్పి మా అమ్మాయికి ఫోన్ చేసి అడ్రస్ కనుక్కొని ఫస్ట్ ఒక బ్లౌజ్ ఇచ్చింది ఫ్రెండ్. ఆ పాప నచ్చింది, బాగా నచ్చింది, చాలా బాగుందా అంటే నెక్స్ట్ మంత్ మ్యారేజ్ బ్లౌజెస్ తీసుకుంటాము, తీసుకోగానే తీసుకొస్తాను అని చెప్పి అన్నట్టుగానే మ్యారేజ్ బ్లౌజెస్ తీసుకొచ్చింది ఫ్రెండ్స్. 3 శారీస్ ఇచ్చింది ఫ్రెండ్. ఇంకొక శారీ కూడా తీసుకోవాలంటే ఈ లోపల ఇది కుడుతుండండి అని చెప్పింది. శారీస్ కూడా చాలా బాగున్నాయి, అన్నీ మంచి మంచి డిజైన్స్ సెలెక్ట్ చేసుకుంది ఆ పాప. పాపను మమ్మీ వచ్చారనమాట సెకండ్ టైం వచ్చినప్పుడు. ఇదిగోండి, నేను పీకాక్ డిజైన్ వేస్తుంటాను, మీరు చూస్తూనే ఉంటారు. ఆ పీకాక్ డిజైన్ సెలెక్ట్ చేసుకుంది, ఎందుకంటే ఫారెస్ట్ థీమ్ వచ్చింది శారీ అంతా. అండ్ ఆ హ్యాండ్కి కొంచెం డిఫరెంట్గా కింద వేయండి అంటే ఇంకేదైనా అంది. ఇదిగోండి, నేను ఇంకా ఇట్లా స్కాలప్ వేసి ఈ స్కాలప్ కూడా నింపేసి దీనిపైన తను సెలెక్ట్ చేసుకున్న డిజైన్ వస్తుంది. పెళ్లి కూతురు కదండి, ఆ మాత్రం కొంచెం లుక్గా ఉండాలి కదా. ప్లస్ దీనికి కూడా నన్ను ఇట్లాగా ట్యాంజిల్స్ వేయమంది, హ్యాంగిల్స్ వేయమంది. ఇదిగోండి ఇంకా స్టార్ట్ చేస్తున్నాను, ఇంకా చూడండి ఇంకా మీరే. ఫ్రెండ్స్, హ్యాండ్ అయిపోయినాయి, హ్యాండ్స్ అయినాయి. ఇదిగోండి శారీలో లైట్ పీచ్ కలర్ ఉందన్నమాట. And border gold. నేను ఇంకా ఈ peach colour, gold and silver tissue వచ్చింది, సిల్వర్ కాంబినేషన్తో వేశాను. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. అమ్మ ఇలా అడిగింది ఫ్రెండ్స్, ఇలా స్కాలప్ కావాలక్క నాకు అని. ఓకే వేస్తానన్నాను. ఇదిగోండి, ఒకటి వచ్చి సిల్వరు, ఒకటి peach colour, silver peach colour అలా వేసి అవుట్లైన్ అంతా గోల్డ్ హైలైట్ చేశాను. డిజైన్లో కూడా చూసుకుంటే మనము ఓన్లీ ఫేస్కి ఈ లైన్స్లో ఈ డైమండ్ షేప్ పీచ్ కలర్ రానిచ్చాను, సిల్వర్ కూడా లైట్గా రానిచ్చాను. ఇంకా మొత్తం గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చాను ఫ్రెండ్స్. ఎంత బాగుందో చూడండి. ఇంకోటి స్పెషల్ ఏంటంటే ఈ అమ్మాయి నా బ్లౌజ్, నా ఓన్ బ్లౌజ్ చూసి హ్యాంగిల్స్ అడిగింది. ఇంత ఇంత బీడు కింద పూస వేస్తాము, ఆ హ్యాంగిల్స్ అడిగింది. ఇంక ఇక్కడ ఒక హ్యాంగిల్, ఇక్కడ ఇట్లాగా ఇంకా అక్కడక్కడ పెడతాను. అదంతా పెట్టినాక ఇంకా ఎక్సలెంట్ ఫినిషింగ్ వస్తుంది. పెళ్లి బ్లౌజ్ కదండి, ఆ మాత్రం ఉండాలి కదా. చాలా బాగుంది. ఇంకా వీటికి కుందన్స్ వచ్చి నేను చెప్పిన ఈ హ్యాంగిల్స్ వస్తే ఇంకా చాలా లుక్ వస్తుంది. ఇక్కడ రావాలి, ఇక్కడ కూడా రావాలంటే అని చెప్పింది. ఓకే అన్నాను. చూడండి ఎంత బాగుందో ఈ కర్వ్ కానీ, పువ్వు షేప్ కానీ, ఈ పీకాక్, ఈ ముక్కు కానీ ఏదైనా అసలు చాలా బాగుంది. ప్రతిదీ పిన్ టు పిన్ మనం ఏది తీసుకున్నా కూడా, ఏ పార్ట్ తీసుకున్నా దీంట్లో ఇటు లైన్స్ తీసుకున్నా, పీకాక్ తీసుకున్నా, అండ్ ఇలా క్రీపర్స్ తీసుకున్నా, ఏది తీసుకున్నా ఎక్కడ ఫినిషింగ్ తగ్గకుండా ఎక్కడికక్కడ ఫినిషింగ్ ఎక్సలెంట్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. చూడండి కలర్ కూడా చూడండి ఎంత కరెక్ట్ మ్యాచ్ అయిందో. ఇలా పీచ్ కలరు థ్రెడ్ చాలా కష్టం ఫ్రెండ్స్ దొరకటము, ఎందుకంటే ఇది కొంచెం ఇంగ్లీష్ టైప్గా ఉంది. ఇది డిఫరెంట్ కలరు, గ్రీన్ కాదు, అటు ఎల్లో కాదు, పాచి కలర్ కాదు, ఇటు లైట్ గ్రీన్ కాదు, పీచ్ కలరు. కానీ ఒక 3-4 షాప్స్ తిరిగైనా సేమ్ కలర్ అనేది తీసుకొని వేస్తున్నాను. ఎందుకంటే ముందు నేను సాటిస్ఫై అవ్వాలి, ఏదో ఇచ్చాము కస్టమర్కి నచ్చిద్దిలే అని చెప్పి కాదు, ముందు 100% మన మనస్సాక్షికి తెలియాలి మాకు వేసే వాళ్ళకి బాగుందా లేదని. అలా బాగుంటేనే నేను వేస్తాను, లేకపోతే థ్రెడ్ కోసం ఒక 4 షాప్స్ ఏంది 10 షాప్స్ అయినా ఒకళ్ళ శారీకి గుంటూరు వెళ్ళి మరీ తీసుకొచ్చాను ఫ్రెండ్స్ థ్రెడ్. అట్లాగా నేను కొంచెం కష్టపడతాను, కాంప్రమైజ్ అనేది మాత్రం అవ్వను. చూడండి ఎంత బాగుందో, అలా కరెక్ట్ మ్యాచింగ్ వేసి ఇన్ టైంలో ఇచ్చి ఫినిషింగ్ అంతా ఎక్సలెంట్గా ఇవ్వబట్టే మీ అందరి బ్లెస్సింగ్స్తో నేను ఇంత సక్సెస్ అయ్యాను. హ్యాండ్స్ బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనము నెక్ చూద్దాము ఫ్రెండ్స్. నెక్ చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. నేను దగ్గరికి కూడా చూపిస్తున్నాను. ఫ్లవర్కి అవుట్లైన్ కానీ, ఈ పీకాక్స్ కానీ, ఈ మధ్యలో ఫ్లవర్ కానీ, ఈ కరువు తిరగటం కానీ అంతా నీట్ ఫినిషింగ్ వచ్చింది. విడిగా ఇంకా చాలా బాగుంది. మీకు ఫోన్లో ఎలాగుందో కానీ, అంటే ఇది కొంచెం డార్క్ గోల్డ్ వేశాను, వాళ్ళ శారీకి డార్క్ గోల్డ్ ఉందని చెప్పి. మీకు ఇంకా ఫోన్లో మరి ఎలా ఉందో, విడిగా అయితే మంచి లుక్గా ఉంది, క్లాసీ లుక్గా ఉంది. అండ్ ఫ్రంట్ కూడా చూడండి, ఫ్రంట్ వచ్చి మళ్ళీ 3 బుటీస్. ఇవి డిజైన్కి వచ్చిన బుటీసేను. మధ్యలో శారీ కలర్ రానిచ్చాను, అవుట్లైన్ అంతా గోల్డ్ రానిచ్చాను. చాలా బాగుంది డిజైన్ మాత్రం చూడండి. అండ్ వీళ్ళు 3 శారీస్కి ఈ డోరీస్ వేయమన్నారు ఫ్రెండ్స్, డిఫరెంట్గా వేయమన్నారు. ఇంక ఇది ఫ్లవర్ కాబట్టి నేను మధ్యలో ఫ్లవరు ప్యాటర్న్తో నేను ఈ డోరీస్ వేశాను. డోరీస్ అంటారు, లట్కన్స్ అంటారు, ఇంకా అది కొంతమంది ఒక్కొక్కలాగా పేరుతో పిలుస్తారు. బాగుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు వీళ్ళదే సెకండ్ శారీ చూద్దాము, అది నెట్ డిజైన్ చూద్దాము. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ సెకండ్ శారీ చూద్దామన్నా కదా, పెళ్లి వాళ్ళది. ఇది సెకండ్ శారీ, ఎల్లో కలర్ శారీ. దీనికి వచ్చేటప్పటికి గోల్డ్ చెక్స్, గోల్డ్ రౌండ్ రౌండ్గా వచ్చింది. బార్డర్ వచ్చేసి రాణి కలరు, రాణి కలరు బ్లౌజు సజెస్ట్ చేశాను, నన్నే తీసుకురమ్మన్నారు. ఇదిగోండి వీళ్ళు మళ్ళీ నెట్ క్లాత్ డిజైను. మొన్నటిదాకా ఆ ఫ్లవర్స్ వేసేదాన్ని, తులిపి ఫ్లవర్స్. ఇప్పుడు ఇది మళ్ళీ ట్రెండ్ అయింది. చెప్పాను కదా ఫ్రెండ్స్, ట్రెండ్కి తగ్గట్టుగా ట్రెండ్ మార్కెట్లోకి వచ్చేటప్పటికే మన దగ్గర బ్లౌజ్ వచ్చేస్తుంది. నేను టీవీ సీరియల్లో ఒక 3 డేస్ బ్యాక్ నా దగ్గర వేయించుకున్న నెట్ క్లాత్ ఈ డిజైన్ వేయించుకున్న ఫ్రెండ్ నాకు పెట్టారనమాట.
అది మా టీవీనా ఏ టీవీనో మరి నేను ఎక్కువ సీరియల్స్ చూడను. జగద్ధాత్రి సీరియల్ అంటే దాంట్లో ఒక అమ్మాయి వేసింది మన నెట్ డిజైన్. నేను అప్పటికే వేసి కస్టమర్కి ఇచ్చేసాను కూడా. ఎంత అప్డేట్గా నా దగ్గర డిజైన్స్ ఉంటున్నాయో ఈ డిజైన్తోనే మీకు అర్థమైపోవాలి, ఓకేనా? చూడండి, ఇది మళ్ళీ సెకండ్ నెట్ క్లాత్ డిజైన్ అనమాట. ఫస్ట్ ఏమో మొన్న వేశాను, ఆ కస్టమర్ పిక్ కూడా నేను పెడతాను. ఇది సెకండ్ది. నాకు మళ్ళీ ఇంకోటి ఆర్డర్ వచ్చింది, థర్డ్ ఆర్డర్ వచ్చింది. అది రాణి కలరు బ్లూ మీద రాణి కలర్ ఫ్లవర్స్ అనమాట. నేను అది కూడా పెడతాను ఒక 2-3 డేస్లో. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మన వర్క్ విషయానికి వద్దాము. అడుగున పేపర్ తీసేసాను. ఇది డబల్ లేయర్ ఫ్రెండ్స్. చాలామంది డౌట్గా అడుగుతున్నారు సింగిల్ లేయరా డబల్ లేయరా అని. ఇది డబల్ లేయర్ మీద వేశాను. మీరు ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా స్కాలప్ అదంతా నీట్గా వస్తుంది. మీకు కావాలి ఇలా స్కిన్ కనపడాలి నాకు బాగుంటుంది ట్రెండ్ అంటే మీరు ఇలా డైరెక్ట్గా ఈ డబల్ లేయర్ది డైరెక్ట్గా హ్యాండ్స్కి వేసుకోవచ్చు. లేదు కొంచెం మాకు అబ్జెక్షన్ అన్నా కూడా లోపల మామూలుగా లైనింగ్ వేయించుకోవచ్చు. లేదు కొంచెం డిఫరెంట్గా ఉండాలి, స్కిన్ కనపడకుండా ఉండాలి అనుకుంటే లోపల శాటిన్ కొంచెం మెరిసే శాటిన్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది లోపల వేయించుకున్నారనుకో లోపల నుంచి మీ హ్యాండ్ కనపడకుండా షైనింగ్ కనబడుతుంటుంది. లేదు హ్యాండ్ కనబడిన ప్రాబ్లం లేదు బాగుంటుంది అన్నా కూడా డైరెక్ట్గా ఇట్లా వేయించుకోవచ్చు. ఇది దీంట్లో ఇంకా మీ మీ టేస్ట్ని బట్టి మీరు కుట్టించుకోండి. చూడండి వీళ్ళ హ్యాండ్ 8 సెంటీమీటర్లు, అందుకని 8 సెంటీమీటర్లు పెట్టాను. ఈ కింద కూడా ఇలాగ స్కాలప్ ఇలా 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 వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది సెకండ్ హ్యాండ్ చూడండి ఎంత బాగా కనబడుతుందో, చాలా బాగుంది ఫ్రెండ్స్. నిన్నటి దాకా తులిప్ ఫ్లవర్స్ ట్రెండ్, ఇప్పుడు మళ్ళీ ఇలా నెట్ క్లాత్ అనమాట. ఓన్లీ ఇది హ్యాండ్స్ వరకే ఈ నెట్ క్లాత్ వస్తుంది. బాడీ అంతా ఇది పాటూరి పట్టు వస్తుంది, హాఫ్ పట్టు వస్తుంది అనమాట. ఎందుకంటే బాడీ అంతా ఇదైతే బాగోదు. ట్రెండ్ ఏంటంటే ఇది హాఫ్ పట్టు, ఓన్లీ హ్యాండ్స్కి వచ్చినప్పటికి నెట్ క్లాత్, ఓకేనా? ఇప్పుడు మనం బాడీ డిజైన్ దగ్గరికి వచ్చేద్దాము. ఇదిగోండి ఇక్కడ వచ్చిన హ్యాండ్కి వచ్చిన స్కాలప్పే ఇక్కడ కూడా వస్తుంది. జస్ట్ మాకు డిజైన్లో ఈ స్కాలప్ వరకే ఇచ్చారు, నెక్కుకి ఇంకేమీ ఇవ్వలేదు, ప్లెయిన్గా ఇది ఒక్కటే ఇచ్చారు. బట్ ఇది ఒక్కటే ఉంటే కొంచెం ఇదంతా బోసిగా ఉంటుందని కొంచెం నా ఐడియాతో ఇదంతా నేను బుటీస్ ఇచ్చాను అనమాట. ఫస్ట్ వేసిన వాళ్ళకి సేమ్ ఇవే ఇచ్చాను. ఇది రెండో బ్లౌజు, ఈ రెండో బ్లౌజు వచ్చిన వాళ్ళకి కూడా నేను ఇదే వేస్తున్నాను. థర్డ్ ఆర్డర్ ఉంది, దానికి కూడా సేమ్ ఇలానే బుట్టీస్తో వేస్తాను. ఏదో ఇచ్చారు కదా అని చెప్పి జస్ట్ ఇంతవరకే వేసి పంపించేసేయను. ఇంకొంచెం సాటిస్ఫాక్షన్ అవ్వాలి నా కస్టమర్స్ అనుకుంటే కొంచెం రిస్క్ తీసుకొనైనా ఈ బుటీస్ వేస్తే కొంచెం నిండుగా ఉంటుంది, ప్లస్ కస్టమర్ కూడా ఫుల్ సాటిస్ఫై అవుతారని నా ఒపీనియన్ అనమాట. ఇదిగోండి బుట్టి కూడా చూసారా, మగ్గం బుట్టి ఇచ్చాను, లోపల ఎల్లో ఇచ్చాను, ఎందుకంటే ఎల్లో కలర్ శారీ కాబట్టి ఎల్లో ఇచ్చాను. అవుట్లైన్ అంతా గోల్డ్ ఇచ్చాను. ఇదంతా నేను జరీ ఇచ్చేసాను ఫ్రెండ్స్, గోల్డ్ జరీ ఇచ్చాను. కొంచెం మగ్గం వర్క్ లుక్ వస్తుందని గోల్డ్ జరీ ఇచ్చాను. నెక్స్ట్ ఫ్రంట్ కూడా ఓన్లీ స్కాలప్పే వచ్చింది. ఈ ఫ్రంట్ కూడా నేను బుటీస్ అనేది ఎక్స్ట్రా వేశాను. మీకు ఇక్కడ కూడా చూసుకుంటే శారీ ఏ కలర్ వస్తుందో ఆ కలర్ పూలు వస్తాయి అన్నమాట. సేమ్ కలరు నెట్ క్లాత్ తీసుకొని ఆ కలర్ పూలు వస్తాయి. లేదు కొంతమంది ఇది మొత్తం ఒకే కలర్ అనుకోండి, కాంట్రాస్ట్ కలర్ తీసుకుంటారు. దానికి కూడా శారీ కలర్ పూలు, ఈ గోల్డ్ వస్తే గోల్డ్, సిల్వర్ వస్తే సిల్వరు, దాంతో అవుట్లైన్ ఇస్తానన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా? తప్పకుండా ఈ డిజైన్ అనేది అందరూ వేయించుకుంటారని అనుకుంటున్నాను. నేను ఇవాళ స్టేటస్లో పెట్టాను, అంటే మీకు వీడియో వచ్చేటప్పటికి నేను 3 డేస్ బ్యాక్ అయింది స్టేటస్లో పెట్టాను. స్టేటస్లో కూడా నాకు ముగ్గురు నలుగురు రిప్లై ఇచ్చారు. ఇంకా కంటిన్యూగా ఈ బ్లౌజెస్ ఆర్డర్ వస్తుంది అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పెళ్లి వాళ్ళదే మనము థర్డ్ శారీ థర్డ్ డిజైన్ చూద్దాం. ఓకేనా? కంటిన్యూగా చూడండి. ప్లస్ యాడ్స్ వస్తుంటే యాడ్ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు third sari third design third బ్లౌజ్కి ఏం వేసామో చూద్దాం. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఈ సెకండ్ శారీకి కూడా డోరీస్ వేయమన్నారు. నేను ఇందాక వీడియో తీసినప్పుడు డోరీస్ వేయలేదు, మర్చిపోయాను. తర్వాత మళ్ళీ ఫ్రేమ్ సెట్ చేసుకొని మళ్ళీ వేసానమాట. ఏంటి అన్నిటికీ 4 దీనికి 2 అనుకుంటారేమో. ఇక్కడ రోప్ పెడతారు ఫ్రెండ్స్. ఇది జాయింట్ చేసుకునేటప్పటికి ఇట్లా ఒక కోన్ లాగా వస్తుంది, రౌండ్గా వస్తుంది. ఈ 7 ఫ్లవర్స్ రౌండ్గా వస్తుంది, బాగుంటుంది. ఇది ఒక రోప్కి ఇది ఒక రోప్కి పెడతారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము థర్డ్ శారీ చూద్దాము. ఫ్రెండ్స్, ఇది మ్యారేజ్ వాళ్ళది థర్డ్ శారీ. శారీ అంతా ఫ్లవర్స్ వచ్చాయి, blue colour gold colour design వచ్చింది అండ్ లైట్గా సిల్వర్ టిష్యూ వచ్చింది. బార్డర్ ఏమో సంపంగి రంగు. నేను ఇంకా బ్లౌజ్ పీస్ సజెస్ట్ చేశాను. చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది. స్కాలప్ కూడా చూడండి నీట్గా ఉంది, చాలా నీట్గా వచ్చింది. స్కాలప్ కూడా బ్లూ ఇచ్చాను, అటు ఇటు సిల్వర్ ఇచ్చాను. ఇదంతా వేరే డిజైన్ ఫ్రెండ్స్, ఈ బార్డర్ వేరే డిజైన్. నేను ఇంకా మిక్స్ చేశాను. దీనికి సంబంధించిన బార్డర్ ఇదనమాట. వాళ్ళది హ్యాండ్ 8 సెంటీమీటర్లు పాపది. ఇంక అందుకని నేను ఈ హ్యాండ్ కూడా వేస్తే మనకి కొంచెం చేయి నిండుగా ఉంటుందని చెప్పేసి వేశాను. అండ్ ఫ్లవర్ ఇంకా మనం డిజైన్లోకి వస్తే చూడండి, ఫ్లవర్ వచ్చినప్పటికి ఒక ఆకు బ్లూ ఒక ఆకు గోల్డ్ అట్లా వచ్చింది. మొత్తం అవుట్లైన్ అంతా సిల్వర్ రానిచ్చాను, లైట్గా సిల్వర్ వచ్చింది, చాలా బాగుంది. ఈ స్కాలప్ మాత్రం చాలా కష్టం ఫ్రెండ్స్. ఇది ఏంటంటే బ్లౌజ్ పీస్లో క్లాత్ కట్ చేసేసేసుకొని ఇటు ఒక చెయ్యి ఇటు ఒక చెయ్యితో పట్టుకొని ఫిట్గా పట్టుకొని మిషన్ ఇంకొకళ్ళ ఆన్ చేయాలన్నమాట. రెండు చేతులతో 2 సైడ్స్ ఇలా పట్టుకొని మిషన్ ఆన్ చేసుకుని ఈ స్కాలప్ వేసుకొని ఈ మధ్యలో ఉన్న ఈ వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసుకొని అప్పుడు ఇది వేసుకొని మళ్ళీ దీని మీద అవుట్లైన్ ఇస్తే అప్పుడు ఫినిషింగ్ వస్తుంది. ఇది చాలా కొంచెం రిస్క్తో కూడింది. కంపల్సరీ 2 మెంబర్స్ ఉండాలి. కాకపోతే ఇంకా బాగుంటుందని చెప్పేసి నేను ఎక్కువ ఈ మధ్య కస్టమర్స్కి ఇదే సజెస్ట్ చేస్తున్నాను. వర్క్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇది కూడా బుట్టీస్ కూడా చక్కగా లవ్ సింబల్ బుట్టి, చిన్న కాడ అటు ఇటు చిన్న చిన్న ఆకులు ఇచ్చాను. ఎందుకంటే వీళ్ళది బ్యాక్గ్రౌండ్ కూడా నెక్ you neck కాదు, ఈ లవ్ సింబల్ నెక్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇది సెకండ్ హ్యాండ్ చూడండి, బుట్టి చూడండి ఎంత నీట్గా వచ్చిందో చక్కగా. ఇదే షేప్తో మనకి వెనక నెక్ వస్తుంది అనమాట. ఇప్పుడు నెక్ కూడా చూపిస్తాను, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నెక్ అను ఫ్రంట్ చూద్దాము ఫ్రెండ్స్. నెక్ ఫ్రంట్ కూడా కంప్లీట్ అయింది. చూడండి ఎంత బాగుందో. చూడండి నేను దూరానికి చూపిస్తున్నాను, మీకు ఈ షేప్ అనేది అర్థమైద్దని. నెక్ కూడా చూసారా నీట్గా వచ్చింది. వర్క్ కూడా చూడండి, అసలు ఈ నెక్ చూడండి ఎంత చక్కగా వచ్చిందో, నీట్గా వచ్చింది. అవుట్లైన్ కానీ ఇదిగోండి ఈ సింబల్స్ ఇచ్చా, ఈ సింబలు ఈ సింబల్ ఒకటే అయింది కదా, అందుకని ఈ సింబల్ బుటీస్ ఇచ్చానమాట. చాలా నీట్గా ఉంది, వర్క్ కూడా బాగుంది. ఇదిగోండి లట్కన్స్ కూడా ఈ మోడల్ ఇచ్చారనమాట. ఇది వేరే మోడలు, ఈ మధ్యలోది మార్చి దీనికి సంబంధించిన ఈ మధ్యలో పెట్టి అవుట్లైన్ కుట్టానమాట. అంటే మూడు మూడు మోడల్స్ పెట్టండి ఆంటీ అంది అమ్మాయి, ఇంక అందుకని వేరే దానికి 2 మోడల్స్ మీకు చూపించా కదా, ఇది ఇంకో మోడల్. ఈ మూడు మూడు డిఫరెంట్ షేప్స్ పెట్టాను, డిఫరెంట్ డిజైన్స్ పెట్టాను. నెక్స్ కూడా అంతే, దేనికి దానికి డిఫరెంట్గా ఉన్నాయి. వర్క్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది ఫ్రంట్ కూడా 3 బుటీస్ ఇచ్చాను, కొంచెం నిండుగా ఉంటుందిలే అని. చూడండి ఎంత చక్కగా మ్యాచింగ్ అయిందో, gold, silver and blue colour combination. Okay friends, ఇవి వాటి డిజైన్స్. వాటి డిజైన్స్ అన్నీ మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. తప్పకుండా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. కొత్త వాళ్ళు కూడా చక్కగా మన ఛానల్ చూస్తున్నారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. మన ఛానల్ చూసే వాళ్ళు కూడా మన డిజైన్స్ అన్నీ చక్కగా షేర్ చేసి వాళ్ళ రిలేటివ్స్కి పెట్టి చూడు ఎంత నీట్గా ఉన్నాయో వర్క్స్, డిజైన్స్ చూడు ఎంత బాగున్నాయో, ట్రెండీగా ఉన్నాయో అని చెప్పి పెడుతున్నారు. అది కూడా ఇంకా చాలా హ్యాపీగా ఉంది. ఇలానే నా ఛానల్ అందరూ చూడాలని, ఓన్లీ చూడటమే కాదండి, వచ్చి చక్కగా చేయించుకోండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా డిజైన్స్ ఉన్నాయి, ప్రాబ్లం ఏం లేదు. మీకు అర్జెంటుగా కావాలన్నా కూడా వితిన్ 1 డేలో అయినా నేను ఇచ్చేస్తాను. 300 నుంచి starting friends. Okay friends, bye.